హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో థిక్ గ్రేవీతో ఎంతో టేస్టీగా ఉండే ములక్కాడ టమాటో కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. కడాయిలోకి రెండు గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని పొడవుగా చీల్చుకుని వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయల్లో ముందుగానే ఉప్పు వేసేసుకోవడం వల్ల ఉల్లిపాయలు మనకి తొందరగా మగ్గిపోతాయి. ఇక్కడ నేను రెండు ములక్కాడలతో ఈ ములక్కాడ టమాటో కర్రీ చేస్తున్నానండి. రెండు ములక్కాడలకు గాను మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని తీసుకున్నాను. మీకు గ్రేవీ ఎక్కువగా వస్తుందండి ఇలా మూడు వరకు ఉల్లిపాయలు తీసుకుంటే. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయలు ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా సాఫ్ట్గా మగ్గాలి. ఈ ఉల్లిపాయలు ఎర్రగా వేగక్కర్లేదండి, ఇలా సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి మూడు మీడియం సైజ్ టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలు వేసుకున్నప్పుడే ములక్కాడ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ కలిసినట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫైనల్గా మనకి టమాటాలు ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా సాఫ్ట్గా మగ్గిపోవాలి. ఇలా మగ్గితే మనకి సరిపోతుంది. టమాటోలు మగ్గినప్పుడే ములక్కాడలు కూడా మనకి మగ్గిపోతాయి. ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకుని ఇందులోకి ధనియాలు, జీలకర్ర కలిపి పొడి చేసుకున్న పొడి, ఈ పొడిని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. స్పైసీగా తినేవాళ్ళు రెండు టేబుల్ స్పూన్ల వరకు ఇందులోకి కారాన్ని వేసుకోవచ్చు. ఇవన్నీ కలిసినట్టుగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ ములక్కాడ ముక్కలు మునిగే వరకు నీళ్లు వేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి కర్రీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చక్కగా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని లాస్ట్లో సన్నగా తురుముకున్న కొత్తిమీరను వేసుకుంటే ములక్కాడ టమాటో కర్రీ రెడీ అయిపోయింది. సింపుల్గా చేసుకున్న ఈ కూర చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching.